ఏమండి, ఎన్నికల సందర్భంగా చంద్రబాబు చాలా పెద్ద ఎత్తున హామీలు ఇచ్చాడు. ముఖ్యంగా మహిళలకి స్త్రీనిధి అంటూ పదిహేను వందలు ఏదో పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి, ప్లస్ అలాగే మూడు బండ్లు గ్యాస్ ఫ్రీ అని, ఇంకా ఉచిత బస్సు అని ఇవన్నీ పెట్టాడు. ఇప్పుడేం పరిస్థితి బాగాలేదు, ఆర్థిక పరిస్థితి బాగాలేదు ఐదు అంటున్నాడు. ఏమంటారు మీరు?
చంద్రబాబు నాయుడికి ఆర్థిక పరిస్థితి గురించి ఎలక్షన్ ముందు తెలియదా?
ఆ.
మరి తెలిసి కూడా ఇప్పుడు నాటకాలు ఆడుతున్నాడు ఆయన.
ఉమ్.
అంతకుముందు మరి జగన్ జగన్ మామూలుగా గెలిచినప్పుడు ఇంతకన్నా ఘోరంగా ఉంది.
ఉమ్.
ఏది చంద్రబాబు నాయుడు అన్ని అప్పులు చేసి అప్పులు అంటగట్టిపోయిండు.
ఉమ్.
మరి అప్పుడు జగన్ పైగా రెండు సంవత్సరాలు కరోనా, ఆ కరోనా టైంలో కూడా అమ్మ ఒడి వేసిండు, చేయూత వేసిండు, రేషన్ బియ్యం ఇచ్చిండు, పిల్లలకి విద్య అమ్మ ఒడి ఇచ్చిండు.
ఆ. ఓకే.
మరి అప్పుడు జగన్ ఇచ్చి ఇచ్చినప్పుడు చాలా కష్టకాలంలో ఉన్నారు. అయినా కూడా ఆయన అన్ని పథకాలు ఇచ్చిండు. మరి ఇప్పుడు ఏమి కరోనా ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి కదా, బాగున్నప్పుడు ఇయ్యటానికి ఏం పుట్టింది వాడికి?
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఇయ్యొచ్చు కదా, అన్ని నాటకాలు ఆడటం కాకపోతే జనాలకు కూడా తెలిసి రావాలి.
ఉమ్.
వాడు జగన్ చెప్తూనే ఉన్నాడు, ఇవన్నీ అబద్ధాలు, నమ్మొద్దు, చంద్రబాబు నాయుడు నమ్మొద్దు నమ్మొద్దు అని మొత్తుకున్నాడు. అయినా కూడా జనాలు కూడా వాడు చెప్పిన మాటలకు మోసపోయి వాడికి ఓట్లు వేశారు. అది ఓట్లు వేసి గెలిచిండో తెలియదు, ఇంకా ఏ విధంగా గెలిచిండో అందరికీ తెలుసు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే గెలిచిండు కాబట్టి మనం వాడిని భరించాలి ఐదు సంవత్సరాలు.
ఉమ్.
అది ఇప్పుడు జగన్ విలువ ఏంటో జనాలందరికీ తెలిసిద్ది.
ఉమ్.
ఇప్పుడు పథకాలు ఇమ్మంటే అమ్మో సూపర్ సిక్స్ ఇవ్వాలంటే నాకు భయం వేస్తుంది, ఎట్లా మీరే తెలుసుకోవాలి జనాలు, మీరే తెలుసుకో అర్థం చేసుకోవాలి జనాలు, అర్థం చేసుకోవాలంటే ఏం అర్థం చేసుకోవాలి?
అర్థం అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలంటున్నాడు.
అర్థం చేసుకునే కదా ఓట్లు వేసింది. ఇంత మోసం చేస్తాడా? ఇక జీవితంలో వీడికి నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవ్వరు కూడా ఓటు వెయ్యరు. వేసారంటే వాళ్ళకి బుద్ధి జ్ఞానం ఉన్నోళ్ళు ఎవరు కూడా ఓటు వేయరు, బుద్ధి జ్ఞానం లేనోళ్ళు అయితేనే వేస్తారు చంద్రబాబు నాయుడికి. ఇంకా మోసం చేయాలనే ఇంకా మోసం చేయాలనే చూస్తుండు.
ఉమ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ తొడలు కొట్టి మీసాలు తిప్పి జుట్టు ఎగరేసి ఆ రోజున ఎన్నో మాటలు చెప్పిండు. ఇప్పుడు ఏది మూలన కూర్చున్నాడా పోయి? ఒక్క మాట కూడా మాట్లాడలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏమైండు? అదివరకు తల ఎగరేసుకుంటా జగన్ని ఎన్నో విమర్శించిండు, మరి ఇప్పుడు ఎందుకు విమర్శించలేకపోతుండు?
ఆ.
ముద్దపప్పులాగా శాసనసభలో నిద్రపోవటం కాదు, రోడ్డు మీదకి వచ్చి చంద్రబాబు నువ్వు ఎందుకు ఈ విధంగా మోసం చేసావు, నీ వల్ల నేను నష్టపోతాను, రేపు పొద్దున రేపు జనాల దగ్గర పోయి నేను ఓట్లు ఎలా అడగాలి, నువ్వెట్లా అడుగుతావు, మేమెట్లా అడగాలి, జనాలు మొహం మీద కాండ్రించి ఉమ్మేస్తారు, అని అనే మాట అనొద్దా పవన్ కళ్యాణ్?
ఆ. ఏమనుకుంటున్నారు ఇప్పుడు మహిళలు ముఖ్యంగా? అంటే ఈ సంవత్సరానికి దాదాపుగా సంక్షేమ పథకాలు లేవు అని చెప్తూనే ఉన్నారు. ఇటు చంద్రబాబు చెబుతుండ్రు, అటు లోకేష్ చెప్తున్నారు, మిగతా మంత్రులంతా చెప్తున్నారు. ఏమనుకుంటున్నారు ముఖ్యంగా మహిళలు?
ఏమనుకుంటారు? మళ్ళీ మోసం చేసిండు. అదివరకు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో మోసం చేసిండు ఇదే హామీలు ఇచ్చి, ఇప్పుడు కూడా అదే మోసం చేస్తుండు.
ఉమ్.
ఇక జీవితాంతం వాడికి మోస బుద్ధే కానీ వాడికి వంకర బుద్ధే. చంద్రబాబుది ఎప్పుడు కుక్కతో ఒక వంకర అన్నట్టు ఎప్పుడు వంకర బుద్ధే, ఎప్పుడు కూడా నిజాయితీగా ఉన్నది లేదు. జనాలు మోసం చేయటమే ఆయనకి అలవాటు.
ఆ.
కాకపోతే జనాలు ఏంటంటే నమ్మి ఓట్లు వేశారు, అంతకు మించి ఇంకేమీ లేదు.
ఉమ్.
ఎక్కడైనా జనాలు బుద్ధి తెచ్చుకోవాలి. ఎలాంటి వాళ్ళకి జగన్కి వేస్తే ఏ విధంగా ఉంటుంది, చంద్రబాబుకి ఓటేస్తే ఎలా ఉంటుంది. అదే జగన్ ఇప్పుడు జగన్ ఈ పాటికి అమ్మ ఒడి ఇచ్చేవాడు, గెలిచి ఉంటే అమ్మ ఒడి ఇచ్చేవాడు, రైతు భరోసా ఇచ్చేవాడు, విద్యా దీవెన ఇచ్చేవాడు, ఇంకా సెప్టెంబర్ నెల వస్తే చేయూత కూడా ఇచ్చేవాడు.
గెలిచుంటేనా? ఆ. ఉమ్.
ఇవన్నీ పోయినట్టే కదా. ఇవన్నీ మోసం చేసి జనాలకి ఇవ్వకుండా చే చేసిండు కదా.
ఉమ్.
మరి జగన్ ఉంటే ఏ విధంగా ఉంది, చంద్రబాబు ఉంటే ఏ విధంగా ఉందో తేడా తెలిసిపోతుంది.
ప్రజలు అర్థం చేసుకుంటున్నారా?
ఆ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. అర్థం చేసుకోవటం ఏంది, ఈ నలభై రోజులకే అర్థమైపోయింది చంద్రబాబు ఎలా అంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వచ్చే సంవత్సరం ఇస్తారంట, ఇప్పుడు లేదు వచ్చే సంవత్సరం ఎక్కడి నుంచి ఇస్తారు?
ఉమ్.
జగన్ అసలు గెలిచిన నెల రోజులకే అమ్మఒడి వేసిండు, అన్నీ వేసిండు.
ఉమ్.
మరి చంద్రబాబు ఏమి ఇచ్చిండు? వచ్చే సంవత్సరం అంటే విద్యార్థి అమ్మఒడి, రైతు భరోసా, గ్యాస్ సిలిండర్లు అన్నాడు. వచ్చే సంవత్సరం అసలు ఇస్తాడంట.
ఉమ్.
వచ్చే సంవత్సరం కూడా కాదు, అసలు ఈయనని అంటుండు.
ఉమ్.
మూడు సిలిండర్లు, ఉచిత బస్సు అన్నాడు.
ఉమ్.
ఉచిత ఉచిత బస్సు ఏది? అసలు సూపర్ సిక్స్లో ఒక్కటి కూడా నెరవేర్చలేదు.
ఆ, డబ్బులు లేవంటున్నారు ముఖ్యంగా.
రేపు
ముఖ్యంగా డబ్బులు లేవంట. ఆ, జగన్ అయితే ఈ రాష్ట్రాన్ని దోచుకున్నాడు, ఆ, కోలుకోలేకుండా చేశాడు అంటున్నారు.
జగన్ దోచుకుంటే ఆయనకి ఏమైనా ఆస్తులు తక్కువ? కోట్ల కో కోట్లు బిజినెస్ ఉంది అతనికి. ఆయనకి ఇగో మన ఆంధ్రప్రదేశ్ డబ్బులు అవసరం లేదు అసలుకి. వీడు దోసుకుంటుడు. ఎవరు? చంద్రబాబు గెలిచినప్పుడల్లా కోట్లు కోట్లు దోసుకుంటుండు. జగన్కి అసలు అవసరం లేదు.
ఉమ్.
ఇప్పుడు అప్పు చేసినా ఏది చేసినా జనాలకి ఇస్తుండే కానీ ఆయన జోబులో వేసుకోవట్లేదు కదా. ఈ చంద్రబాబు నాయుడు మొన్న పదిహేను వేల కోట్లు ఇచ్చిండు కేంద్రం ఇచ్చి ఏం చేసి నాకు పదిహేను కోట్లు ఇప్పుడు రేపు ఇవ్వచ్చు కదా, అమ్మ ఒడి ఇవ్వచ్చు, ఇవన్నీ ఇవ్వచ్చు కదా.
ఉమ్.
వాడు జోబులో దాచిపెట్టుకొని జోబులో వేసుకుంటుండా?
ఉమ్. ఉమ్.
అవన్నీ ఇవ్వచ్చు కదా కొంతకైనా. ఇప్పుడు అమ్మ ఒడి ఇవ్వచ్చు కదా పిల్లల ఫీజులకి అవి కట్టుకోవటానికి.
ఉమ్.
అవన్నీ డబ్బులు దాచి పెట్టుకుంటుండు.
సో ఏమంటారు మొత్తానికి ఆ, సంక్షేమ పథకాలు ఖచ్చితంగా అమలు చేయాలని అనుకుంటున్నారా?
అది అమలు చేయకపోతే ఈయనకి ఓట్లేసి గెలిపించింది దేనికి?
ఆ, ఖచ్చితంగా అమలు చేయాల్సిందేనా?
అమలు చేయాలనే కదా. మరి అమలు చేయాల్సిందే. వచ్చే సంవత్సరం అంటుండు, అది నమ్మకం ఏముంది? వచ్చే సంవత్సరం వేస్తాడో లేదు, ఈ సంవత్సరం ఏ విధంగా చెప్పిందో నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకేదో ఒక సాకు ఎత్తుక్కుంటా ఉంటాడు.
ఓకే.
ఇగో మహా అయితే ఇగో పసుపు కుంకుమ ఇచ్చినట్టు జనాలకు ముష్టి వేసింది చూడు పదివేలు, అట్లనే ముష్టి రేపు ఎలక్షన్ మూమెంట్లో జనాల్ని మళ్ళీ మోసం చేయటానికి అప్పుడు ముష్టి వేస్తాడేమో.
ఉమ్.
ఇక ఇంక అంతకు మించి ఏమి చేయడు అసలు, వాడా ఏమీ చేయడు అసలుకి.
ఇప్పుడు చేయడానికి ఏం లేదు ఇక.